సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా, ఎలా ఉన్నారు? కుటుంబ సభ్యులందరూ క్షేమంగానే ఉన్నారు కదూ? ఈరోజు అరుణోదయపు దినాన లేచి ప్రార్థన చేసుకున్నారా? కనీసం 2-3 అధ్యాయాలైన దేవుని వాక్యాన్ని ధ్యానించారా? తమ్ముడు చెల్లి మిమ్మల్ని చదువుకున్నారా? చూడండి, కొంతమంది తలదించుతున్నారు, లేవలేదు కదూ. అయ్యో తమ్ముడు చెల్లి, ఉదయం లేవటంతో దేవునితో గడపకుండా గడప దాటి బయటకు వెళ్ళొద్దని మీ అన్నగా, మీ క్షేమాన్ని కోరుకునే దైవజనుడిగా నా చేతులు జోడించి మిమ్మల్ని బ్రతిమలాడుకుంటూ ఉన్నాను. జీవన తొలి సంధ్య దేవునితో ఆరంభించాలి సుమి. మన జీవన మలి సంధ్య ఆ దేవునితోనే ముగించబడాలి. దేవుడే మన ప్రపంచం. దేవుడనే ప్రపంచంలో విహరిస్తూ జీవించటం, దానికి మించిన భాగ్యం ఏముంటుంది చెప్పండి. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. మీ అందరి ప్రార్థనల ద్వారా నర్సాపురంలో 2 దినాలు మీటింగ్స్ బహు అద్భుతంగా కృపగల దేవుడు జరిగించారు. ప్రార్థించిన మీ అందరికీ నా నిండు కృతజ్ఞతలు. ఆ మీటింగ్స్ ఏర్పాటు చేసిన దైవజనులు జ్ఞానప్రకాష్ గారి కొరకు, వారి కుటుంబం కొరకు మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ప్రాముఖ్యంగా ఈరోజు మీరు ఎరుగుదురు కదా, కుటుంబాల క్షేమం కొరకై ప్రత్యేక ఉపవాస ప్రార్థన 9:30కు ప్రారంభిస్తాం. నా అభ్యర్థన, నా మనవి, మీ తండ్రిగా, మీ క్షేమాన్ని కోరుకునే మీ కుటుంబ సభ్యునిగా, మీ కుమారుడిగా మిమ్మల్ని బ్రతిమలాడుకుంటున్నాను. కుటుంబ సమేతంగా లైవ్లో పాలు పంపులు పొందండి. ఒక్క దినం ఉపవాసం ఉండి మాతో కలిసి ఏకీభవించి ప్రార్థించండి. సరిగ్గా 9:30కు లైవ్ ప్రారంభించబడుతుంది, 1 గంట కల్లా ముగించబడుతుంది. నేను మరలా ఈవినింగ్ బెంగళూరు వస్తూ ఉన్నాను. ఈ కుటుంబ క్షేమం కొరకై ఈ ప్రత్యేక ఉపవాస ప్రార్థన ఏర్పాటు చేయటంలో ఉన్న ప్రధాన ఉద్దేశం, ఈ కడవరి దినాల్లో సాతాను కుటుంబ వ్యవస్థల మీద దాడి చేసి తల్లికి తండ్రికి సంబంధాలు లేకుండా, పిల్లలకు తల్లిదండ్రులకు మధ్యలో బంధాలు బాంధవ్యాలు లేకుండా కుటుంబ వ్యవస్థల మీద సాతాను ఈ కడవరి దినాల్లో దాడి చేస్తున్నాడు. చెప్పండి, ఏ కుటుంబాలు సమాధానంగా ఉన్నాయి? ఓ మాట మిమ్మల్ని అడుగుతా, ఏ కుటుంబాలు పిల్లలు తల్లిదండ్రుల మాట గౌరవించగలుగుతున్నారు? నేనంట, భూమి మీద ఎంతమంది భార్యాభర్తలు ఐక్యతతో ప్రేమతో బ్రతుకుతున్నారు? పేరుకు భార్యాభర్తలు, పేరుకు కుటుంబమే కానీ సామెత ఒకటి ఉంది కదా, ఎవరికి వారే యమునా తీరన్నట్లుగా బ్రతుకుతున్న ఈ భయానకరమైన దినాల్లో మన కుటుంబాలను సాతాను దాడి చేయకుండా ఉండునట్లు మన కుటుంబాలకు కంచేది ప్రార్థనే కదా. మన కుటుంబాలు కాపుదలేది దేవుని సన్నిధిలో చేసిన విజ్ఞాపనే కదా. మీ కుటుంబాలు కట్టబట్టడానికై దేవుడు మా హృదయాన్ని రేపారు. కుటుంబాలుగా పాలు పంపులు పొందండి. అలాగే ఎగ్జామ్స్ రాయబోతున్న యవ్వన బిడ్డల కొరకు కూడా ప్రత్యేకమైన ప్రార్థన చేయబోతున్నాం. నిశ్చయంగా మన పిల్లలు రాజ్యములకు శిరస్సు వంటి జనంగా వాళ్ళు మార్చబడాలి. మన కుటుంబాల్లో నుండి సివిల్ సర్వెంట్స్ లేవాలి, గజిటెడ్ ఆఫీసర్స్ లేవాలి, భారతదేశాన్ని పరిపాలించే ఏలికలు మన కుటుంబాల్లో నుంచి విద్యావేత్తలు లేవాలి. ఆ భారం దేవుడు మా హృదయంలో పుట్టించారు. తప్పకుండా ఈరోజు జరిగే కుటుంబాల క్షేమం కొరకై ఉపవాస ప్రార్థనలో పాలు పంపులు పొందుతారు కదూ, మంచిది. కుటుంబాలు క్షేమంగా ఉండాలంటే, పిల్లలు క్షేమంగా ఉండాలంటే, కుటుంబ వ్యవస్థ క్షేమంగా ఉండాలంటే అసలు కీలకం ఏంటి? ఎవరు బాగుండాలి? విన్నారా ఈ మాట? కుటుంబాలు క్షేమంగా, పిల్లలకు ఒక మంచి భవిష్యత్తు, ఓ మంచి కుటుంబ వ్యవస్థగా ఒక కుటుంబం కట్టబడాలంటే ఎవరు బాగుండాలో బైబిల్లో ఒక మాట మీకు గుర్తుకు తెస్తా. నా ప్రక్కన చెట్టు ఉంచుకున్నాను, చూశారు కదా. నా వెనక కూడా చెట్లే ఉన్నాయి కదా, అవి పెద్ద చెట్లు కాదు కానీ. సో దీని మీద ఒక చక్కటి వర్తమానం రోమీయులకు రాసిన పత్రిక చూడండి, 11వ అధ్యాయం. అపోస్తులైన పౌలు వారు రోమా సంఘానికి ఉత్తరం రాస్తూ 11వ అధ్యాయం 16వ వచనం, ముద్దలో మొదటి పిడికెడు పరిశుద్ధమైతే ముద్దంతయు పరిశుద్ధమే, వేరు పరిశుద్ధమైతే కొమ్మలును పరిశుద్ధములే. విన్నారా? చెట్టు ఉంది, చూస్తున్నారు కదా, చెట్టు ఉంది. ఈ చెట్టులో ప్రతి చెట్టుకు వేరు ఉంటుంది కదా, వేరు లేని చెట్టు ఏది ఉండదు కదా. భక్తుడు అంటాడు, వేరు పరిశుద్ధమైతే, చెప్పండి, కొమ్మలును పరిశుద్ధములే అంటాడు. అంటే ఈ కొమ్మల భవిష్యత్ అంతా, ఈ చెట్టు యొక్క భవిష్యత్ అంతా, వీటి రెమ్మల భవిష్యత్ అంతా దేని మీద ఆధారపడి ఉందో తెలుసా? వేరు మీద ఆధారపడి ఉంది. రైట్? వేరు మీద ఆధారపడి ఉంది. వేరు పరిశుద్ధమైతే చెట్టు పరిశుద్ధమే, కొమ్మలు పరిశుద్ధమే. ఒకవేళ ఆ వేరే కుళ్ళిపోతే, చెప్పండి, ఆ వేరే కుళ్ళిపోతే చెట్టు నెట్ట నిలువున ఎండిపోతుంది. కొన్ని చోట్ల పల్లెటూళ్ళలో ఇళ్ళ దగ్గర చెట్లు నెట్ట నిలువున ఎండిపోయినట్టు ఉంటాయి. ఈ పిచ్చి జనం, ప్రకాష్ గారు ఏమంటారు, చెట్టు ఎండిపోతే ఏమంటారు తెలుసా? ఎవరో చేతబడి చేశారంటారు. చేతబడి చేసినందువల్ల చెట్టు ఎండిపోయింది అంటారు. అయ్యా, చేతబడి చేసినందువల్ల ఎండిపోయిందా, వేరు కుళ్ళిపోయినందువల్ల ఎండిపోయిందా? అమాయకపు జనం ఏమంటారంటే, ఎవడో చేతబడి చేశాడు అందుకని చెట్టు, ఆ పచ్చని చెట్టు నెట్ట నిలువున ఎండిపోయిందని. చేతబడి చేసినందువల్ల కాదు, వేరు కుళ్ళిపోతుంది, వేరు కుళ్ళిపోతుంది. అయిలారా, చెట్టు భవిష్యత్ అంతా వేరు మీద ఆధారపడింది. వేరు పరిశుద్ధంగా ఉంటే కొమ్మలు పరిశుద్ధమే. ఇప్పుడు మిమ్మల్ని అడుగుతా, కుటుంబ వ్యవస్థకు వేరెవరు? కుటుంబ వ్యవస్థకు వేరెవరు చెప్పమంటారా? కుటుంబ వ్యవస్థకు వేరు తల్లి తండ్రి. విన్నారా? కుటుంబ వ్యవస్థకు తల్లి తండ్రి వేరు లాంటి వాళ్ళు. వేరులాంటి తల్లిదండ్రులు భక్తిపరులైతే 75% పిల్లలు భక్తిపరులుగా బ్రతకటానికి దేవుడు కృప చూపిస్తాడు. తల్లి తండ్రి ప్రార్థనా పరులైతే వాళ్ళ కడుపును పుట్టిన పిల్లలు ప్రార్థనా పరులుగా బ్రతకటానికి, అఫ్కోర్స్ 100కి 100 పాళ్ళు సక్సెస్ కాకపోవచ్చు, 75% ఆ పిల్లలు ప్రార్థనా పరులుగా బ్రతకటానికి దేవుడు కృప చూపిస్తాడు. అందుకనే ఈ కడవరి దినాల్లో సాతానుగాడు ఎవరి మీద దాడి చేస్తున్నాడో తెలుసా? మొట్టమొదటి తల్లిదండ్రుల మీదే దాడి చేస్తున్నాడు. తల్లిదండ్రుల మీదే దాడి చేస్తున్నాడు. ఈ మధ్య మీరు చూసుంటారు, హైదరాబాద్లో కొడుకు కన్న తండ్రిని తరిమి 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 వేట కొడవలితో నరికి చంపేశాడండి. నాకు ఆ దృశ్యం చూసిన తర్వాత, అరే కని పెంచి పెద్ద చేసిన తండ్రిని శత్రువును నరకటానికి కూడా కొన్నిసార్లు మనసు రాదు కదా. కన్న తండ్రిని వేట కొడవలితో 17 సార్లు 19 సార్లు వేట కొడవలితో నరికి వదిలిపెట్టాడటండి. ఎందుకురా ఇట్లా చేసావు బాబు, కన్న తండ్రి కదా. ఏం తండ్రి సార్, తాగుబోతాడు. ఏం తండ్రి సార్, మా అమ్మని 24 గంటలు చితకబోతాడు. ఏం తండ్రి సార్, మేము పుట్టిన నాటి నుండి ముద్దన్నం కడుపు నిండా పెట్టినోడు కాదు, ఒడిలో పెట్టుకుని ఆడించినోడు, కర్కోటకుడు సార్ వాడు తండ్రిని ఏదో మాట్లాడాడట బిడ్డ. మీకు తెలుసా, సాతాను వేర్ల మీదే దాడి చేస్తాడు. తమ్ముడు చెల్లి వింటున్నారా? వేర్ల మీదే దాడి చేస్తాడు. అడవి పంది ఎరుగుదురు కదా, అడవి పంది. పందులు ద్రాక్ష తోటను పాడు చేస్తాయి. ద్రాక్ష తోటను ఎట్లా పాడు చేస్తాయో చెప్పమంటారా? ఒకేసారి వచ్చి ఏమండి, ఆకులు తుంచవయ్యి, రెమ్మలను లాగవు, పూతను తినవు. అడవి పంది ద్రాక్ష చెట్టు దగ్గరకు వచ్చేటప్పుడు మొట్టమొదటి దేని మీద దాడి చేస్తో తెలుసా? వేరు మీద దాడి చేస్తుంది. వేరు తినటానికి ప్రయత్నం చేస్తుంది. చూడండి, ఆ అడవి పంది వేరునెందుకు తింటదో తెలుసా? వేరు గనక పాడైపోతే, వేరు గనక చెడిపోతే చెట్టంతా నెట్ట నిలువున ఎండిపోతుంది. ఇక ఆ రెమ్మని తెంచాల్సిన అవసరం లేదు, ఈ పువ్వును ఆ కొమ్మను తెంచాల్సిన అవసరం లేదు. వేరొక్కటి పాడైపోతే అడవి పందిగా పిలువబడుతున్న సైతానుగాడు కూడా తండ్రి తల్లి మీ మీద దాడి చేస్తాడు, జాగ్రత్త. కుటుంబ వ్యవస్థకు తల్లిదండ్రులు వేరు లాంటి వాళ్ళు. వేరు పరిశుద్ధమైతే కొమ్మలు పరిశుద్ధంలే అని విన్నాం కదా. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఎంతో బెస్ట్ కపుల్స్, అద్భుతమైన భార్యాభర్తలు ఉన్నారు. ఈరోజు ఉపవాస ప్రార్థనలో కుమారులు ఎట్లా ఉండాలి, కుమార్తెలు ఎలా ఉండాలి, భార్యాభర్త ఇలా కుటుంబ వ్యవస్థ గురించి ఈరోజు ఉపవాస ప్రార్థనలో కూడా చెప్తాను. అయితే బైబిల్లో ఒక అద్భుతమైన కుటుంబం హన్నా ఎల్కానా. హన్నమ్మ తల్లికి పిల్లలు లేకపోయినా కారణాన్ని బట్టి ఏడుస్తుంది ఆ తల్లి, అయ్యో నాకు సంతానం లేదే, నాకు సంతానం లేదే అని. సహజంగా లోకంలో సంతానం లేని ఏ భార్యనైనా ఆ ఇంటి అత్త ఆడిపోసుకుంటుంది. ఏమంటే అడుగు పెట్టేవే, నా ఇంట్లో ఒక నలుసు కూడా లేకుండా చేసావు, నీ దరిద్ర ముఖాన్ని బట్టి నా ఇంట్లో వంశాకుర్ర లేకుండా పోయింది, సంతానం లేకపోవటాన్ని బట్టి కొన్నిసార్లు పురుషుల లోపం ఉండొచ్చు, భార్య లోపం ఉండొచ్చు, కొన్నిసార్లు దేవుని చిత్తం, అది వేరే సంగతి. అయితే నేను అనే మాట ఏంటంటే, ఇంటికొచ్చిన ఆడబిడ్డ మీద ఏమంటారు, ఏదో ఏదో అంటారు కదండి, ఆడిపోసుకుంటారు. సారీ, ఏదో ఏం పోసుకుంటారు, ఆడిపోసుకుంటారు అంటారు. దరిద్ర నువ్వు అడుగు పెట్టేవే, ఇలాంటి డైలాగులు, భారీ డైలాగులు వాడతారు. ఎల్కన్నా ఏం చేశాడో తెలుసా? హన్నమ్మ ఏడుస్తూ ఉంటే, తన భార్య ఏడుస్తూ ఉంటే తన భార్యను దగ్గరకు తీసుకొని అంటాడు, హన్నా ఎందుకు నువ్వు ఏడుస్తున్నావు? చూడండి అన్నమాట. సమూయేలు మొదటి గ్రంథం, సమూయేలు మొదటి గ్రంథం 8వ వచనం, మొదటి అధ్యాయం. ఆమె పెనిమిటి అయిన ఎల్కానా, హన్నా నీవెందుకు ఏడ్చుచున్నావు? నీవు భోజనము మానుటేయాలా? నీకు మనోవిచారం ఎందుకు కలిగినది? 10 మంది కుమారుల కంటే నేను నీకు విశేషమైన వాడను కానా? ఆహా, ఏమన్నాడు? 10 మంది కుమారుల కంటే నేను నీకు విశేషమైన వాడను కానా? భార్య ఏడుస్తూ ఉంటే భర్త ఒక తండ్రిలాగా భార్య కన్నీళ్లు తుడుస్తున్నాడు. నేను ఈ పదం వాడినందుకు మీకు ఇబ్బంది అనిపించొచ్చేమో. భర్త ఎట్లా తండ్రి అవుతాడండి? తండ్రి కంటే గొప్ప మనసు ఎల్కానాది. ఎందుకు ఏడుస్తున్నావు హన్నా? నీకు పిల్లలు లేరని నువ్వు గొడ్డు ఏనాడైనా ఒక్క మాట అన్నానా? ఎందుకు భోజనం మానుతున్నావు? పిల్లలు లేరైనా పిచ్చిదైనా, నీ భర్తగా ఉన్న నేను ఎవరిని? 10 మంది కుమారుల కంటే నేను నీకు శ్రేష్టమైన వాడును కానా? ఓ ముద్దాడే మాట సార్ అదే. 10 మంది కుమారుల కంటే నేను నీకు శ్రేష్టమైన వాడును కానా? భర్త తన భార్యతో అంటాడు, నేనొక్కడిని నీకు 10 మంది కుమారులతో సమానం కాదా? ఈ మాటకున్న అర్థం ఏంటో చెప్పంటారా? ఒక భర్త ఆ భార్యకి ఎంత ధైర్యం ఇచ్చాడంటే, 10 మంది కుమారులు కలిగిన తల్లి ఎంత ధైర్యంగా ఉంటుందో అంత ధైర్యం ఒక భర్త ఇచ్చాడు. ఆ భార్యను గుండెల్లో పెట్టుకున్నాడు భర్త. పురుషుడా, నీ భార్యను అలా ప్రేమించగలిగేవాడిగా నువ్వు ఉన్నావా? నీ భర్తను అలా నువ్వు ప్రేమించగలిగేదానిగా ఉన్నావా? భార్యను గుండెల్లో పెట్టుకున్నాడు. ఆ భార్య కూడా ఎంత ప్రేమ కలిగిందో అద్భుతం. ఈ వేరు ఎంత పరిశుద్ధమైనది కదా. ఏది? హన్నా ఎల్కానా అనే వేరు ఎంత పరిశుద్ధమైనది కదా. ఆ పరిశుద్ధమైన వేరులో నుండి ఒక అద్భుతమైన కొమ్మ పుట్టుకొచ్చింది. ఆ కొమ్మే చెప్పండి ఎవరు? ఆ కొమ్మే, ఆ కొమ్మే సమూయేలు.
ఆ కొమ్మే దాను మొదలుకొని బెయేర్షెబా వరకు ప్రఖ్యాతిగాంచిన ప్రవక్త. పాత నిబంధన ప్రవక్తలందరిలో కన్నీటి ప్రవక్త ఎవరైనా ఉన్నారా అంటే యిర్మీయా తర్వాత, యిర్మీయాకి ముందున్న ప్రవక్తలో ఎవరైనా ఉన్నారంటే సమూయేలు గారే. కీర్తనలో ఒక చోట చూస్తాం, ఆయన యాజకులలో మోషే అహరోనులుండిరి, ఆయన నామమును బట్టి ప్రార్థన చేయువారిలో సమూయేలు ఉండెను. ముగ్గురు పేర్లు ఉంటాయి అక్కడ. ఎవరెవరి పేర్లు? అహరోను, మోషే, సమూయేలు. ఆ ముగ్గురు పేర్లను పరిశుద్ధాత్మ దేవుడు రెండు గుంపులుగా వర్గీకరించాడు. యాజకుల గుంపులో మోషే అహరోనుల పేర్లు, యాజకుల గుంపులో వాళ్ళ పేరు రాసి, ప్రార్థించేవారి గుంపులో ఎవరి పేరు రాశాడు? సమూయేలు పేరు. నేనంట మోషే ప్రార్థనా పరుడు కాదా? రాసేటప్పుడు సమూయేలు సరసన మోషే పేరు కూడా రాయాలి. ఎందుకు? మోషే గొప్ప ప్రార్థనా పరుడు. మోషే ప్రార్థనా పరుడే కానీ సమూయేలు సరసన చేర్చదగినంత ప్రార్థనా పరుడు కాదు గనుక అక్కడ సమూయేలు ప్రక్కన మోషే పేరు రాయలా. నేనంట బాబోయ్, మోషేనే అంత గొప్ప ప్రార్థనా పరుడైతే, వింటున్నారా? 40 రోజులు సినాయి పర్వతం మీద 2 పర్యాయాలు కటిక ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే సాక్షాత్తు దేవుడు ప్రత్యక్షమై దేవుణ్ణి ముఖాముఖిగా చూసిన ప్రవక్త కదా. మోషే ఇంత గొప్ప ప్రార్థనా పరుడైతే మోషే పేరు సమూయేలు సరసన చేర్చదగింది కాకపోతే సమూయేలు ఇంకెంత గొప్ప ప్రార్థనా పరుడై ఉంటాడో కదా. ఇప్పుడు మిమ్మల్ని అడుగుతా, కింద కామెంట్ బాక్స్లో రాయండి, సమూయేలు మీదకి ఇంత బలమైన ప్రార్థనాత్మ ఎక్కడి నుండి వచ్చింది? కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఎక్కడి నుంచి వచ్చిందో చెప్పంటారా? ఆ ప్రార్థనాత్మ తల్లిలో నుంచి వచ్చింది, తల్లిలో నుంచి వచ్చింది. హన్నమ్మ ఎవరో? కన్నీటి ప్రార్థన పరురాలు, హృదయాన్ని నీళ్ళవలే దేవుని సన్నిధిలో కుమ్మరించింది. అలాంటి ప్రార్థన జీవితం దయగల దేవుడు మన ఒక్కొక్కరికి దయచేయునుగాక. వేరు పరిశుద్ధమైతే కొమ్మలు పరిశుద్ధములే, వేరు ప్రార్థించే వేరైతే కొమ్మలు ప్రార్థించే వేరులు అవుతాయి. వేరు నీతి కలిగిన వేరైతే, వేరు భయభక్తులు కలిగిన వేరైతే, వేరు ఆత్మ సంబంధమైన వేరైతే కొమ్మలు పరిశుద్ధంగా ఆత్మ సంబంధమైనవిగా ఉండటానికి దేవుడు కృప చూపిస్తాడు. మీలో ఎవరైనా తల్లులారా, తండ్రులారా, అయ్యా నా మటుకు నేను చాలా భక్తిగా బ్రతికా, ఎంత భక్తిగా బ్రతికినా మరి నా పిల్లలు ఎందుకు దారి తప్పారు?
మీరు అన్నారు, నేను కాదంటలేదయ్యా, వేరు పరిశుద్ధమైతే కొమ్మలు పరిశుద్ధం లేదు, నేను కాదంటలా. మరి నా మట్టుకు నేను, నా భర్త, నేను భార్యాభర్తలు చాలా భక్తిగా ఉన్నామయ్యా, మరి మా పిల్లలు ఎందుకు దారి తప్పారు అనేదని ప్రశ్న. దేవుని వాక్యం ఎన్నటికీ నిరర్ధకం కాదు కదా. వేరు పరిశుద్ధమైతే కొమ్మలు పరిశుద్ధములే అని రాస్తుంది. ఒకవేళ ఈరోజు నీ పిల్లలు దారి తప్పారేమో, భయపడకు తల్లి. నువ్వు కార్చిన కన్నీళ్లు దేవుడు జ్ఞాపకం చేసుకొని ఏ రోజుకైనా నీ బిడ్డలను దేవుడు మారుస్తాడు. ఏ రోజుకైనా నీ బిడ్డలను దేవుడు మారుస్తాడు. నేనెంత ప్రార్థన చేశానయ్యా, గర్భవతిగా ఉన్నది మొదలుకొని నా కడుపులో ఉన్న బిడ్డ కొరకు ప్రార్థించానయ్యా, మరి ఈరోజు వాడు తాగుబోతాడయ్యాడయ్యా, కూతురు ఒక్క మాట వింటలేదయ్యా, మోకరించమని ప్రార్థన చేయమన్నా చేయట్లేదయ్యా, నా భక్తి ఏమైపోయింది? వేరు పరిశుద్ధమైతే కొమ్మలు పరిశుద్ధములు అన్నారు కదా, మరి నా కొమ్మలు ఎందుకు పరిశుద్ధం కాలేదు? ఏడుస్తున్నావా తల్లి? ఏడుస్తున్నావా తండ్రి? నీ ప్రార్థన ఎప్పటికీ వృధా కాదు. నీ మీద ఉన్న ప్రార్థనాత్మ ఏనాటికైనా వాళ్ళను దర్శించి ఆ కొమ్మలు పరిశుద్ధంగా ఏదో ఒక దినాన దేవుడు మారుస్తాడు. నీకంటే భక్తి పరులుగా దేవుడు చేస్తాడు. నువ్వు బ్రతికున్న దినాలలోనే వాళ్ళ క్షేమాన్ని కళ్ళతో చూస్తావు. ఆ తర్వాత నెమ్మదిగా దేవుని సన్నిధికి చేరతావు. అట్టి కృప దేవుడిచ్చునుగాక. విన్నారు కదా, చెట్టు బాగుండాలంటే ఏది బాగుండాలి? చాలా కుటుంబాలు సమాధానాన్ని కోల్పోవటానికి కారణం ఏంటో తెలుసా? వేరును పట్టించుకునే వ్యక్తులు తక్కువ. వేరును పట్టించుకునే వ్యక్తులు. ఓ సందర్భంలో మన చర్చిలో మ్యారేజ్ ఒకటి జరిగింది. కూకట్పల్లిలో సేవ చేసే దైవజనులు యేసుపాదం గారు వివాహమైన ఆ భార్యాభర్తలు ఇద్దరికి క్రొత్తగా ఏమంటారు మ్యారేజ్ చేసుకోబోయే ఆ ఇద్దరు బిడ్డలకి ఏం చెప్పారంటే, మీ సంసారం సాఫీగా సాగాలంటే, మీరు సంతోషంగా బ్రతకాలంటే వేరును జాగ్రత్తగా చూసుకోండి, వేరును జాగ్రత్తగా చూసుకోండి. చెప్తూ చెప్తూ అన్నారు, చెట్టు పచ్చగా ఉండాలంటే మిమ్మల్ని అడుగుతాను, నాకు సమాధానం చెప్పండి. చెట్టు పచ్చగా ఉండాలంటే కొమ్మల మీద నీళ్లు పోయాలా, ఆకుల మీద నీళ్లు పోయాలా, పూల మీద నీళ్ళు, దీనికి పూలు లేవులేండి, పూల మీద నీళ్లు పోయాలా, వేరు మీద నీళ్లు పోయాలా చెప్పండి. ప్రకాష్ అన్న, చెట్టు పచ్చగా ఉండాలంటే దేనికి నీళ్లు పోయాలా?
వేరుకు నీళ్లు పోయాలి. వేరుకు నీళ్లు పోయకుండా కొమ్మలకు నీళ్లు పోసావనుకో పచ్చగుండదు అది. ఆకులకు నీళ్లు పోసావనుకో పచ్చగుండదు అది. ఏ చెట్టు పచ్చగా ఉండాలన్నా మొట్టమొదట వేరుకు నీళ్లు పోయాలి. వేరుకు నీళ్లు పోస్తే బిడ్డలారా ఆ చెట్టు బ్రతుకు కాలమంతా పచ్చగా ఉంటుంది. వివాహమైన యవన బిడ్డలారా, అయ్యలారా, అమ్మలారా, మీ ఇంట్లో వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులు ఉన్నారే, నీ భార్య తరపు నీకు మంచి భార్యనిచ్చిన అత్తమామలు ఉన్నారే, నీకు మంచి భర్తనిచ్చిన అత్తమామలు ఉన్నారే, వేరులాంటి ఆ తల్లిదండ్రులను జాగ్రత్తగా చూసుకోండి. మీ చెట్టు అంతా పచ్చగా ఉండటానికి దేవుడు కృప చూపిస్తాడు. కొంతమంది ఏం చేస్తారో తెలుసా? భార్యాభర్తల మధ్య గొడవైందనుకో, ఈ బ్రదర్కు కోపం వచ్చి భార్యను ఒక మాట అంటే పర్వాలా, భార్యను అనడు. ఏమంటాడు? ఎవరిని అంటాడు ప్రకాష్ అన్న చెప్పండి? మీ అమ్మ మంచిది కాదే, మీ అయ్య మంచోడు కాదే, నిన్ను సరిగ్గా పెంచలేదే, నీ పెంపకం సరైనది, అసలు మీ ఫ్యామిలీ మంచిది కాదని చూడండి చూడండి వేర్లు గూర్చి మాట్లాడతాడు. పురుషుడా, ఎప్పుడు ఆ బుద్ధిహీనపు మాట అనుకో, ఎప్పుడు ఆ బుద్ధిహీనపు మాట అనుకో. మీ అమ్మ మంచిది కాదు, మీ నాన్న మంచోడు కాదు. ఎప్పుడు ఇంకో మాట కూడా అంట, ఒకవేళ నీ భార్య తరపు తల్లిదండ్రులు వాళ్ళని చూసే మగదిక్కు లేకపోతే, ఒకవేళ ఆ మగబిడ్డలు ఉన్న ఆ అత్తమామలను చూసుకోకపోతే, ఓ అల్లుడిగా ఉన్న నీవే కొడుగ్గా మారు. నీ భార్య నిన్ను గుండెల్లో పెట్టి చూసుకుంటుంది, నీ భార్య నిన్ను గుండెల్లో పెట్టుకుంటుంది. అత్తమామలు బయటోళ్ళు బయటోళ్ళలాగా చూడొద్దు, రైట్? కొంతమంది భార్యలు ఉంటారు, వాళ్ళు ఏమంటారు తెలుసా? మా ఆయన చాలా మంచోడండి, మా అత్తే అస్సలు మంచిది కాదు, మా మామ అస్సలు మంచోడు కాదు, మా ఆయన మాత్రం బంగారం, ఆయన బంగారం అంట అత్తమామలు. నేను ఒక మాట అంట, మీ ఆయన మంచోడయ్యాడు అన్నారు, మీ ఆయన మంచోడు అన్నారు కదా, అత్తమామలు మంచోడు కాకుండా మీ ఆయన ఎట్లా మంచోడు అవుతాడు? వాక్యం ఏమంటుంది? వేరు పరిశుద్ధమైతే కొమ్మలు పరిశుద్ధంలే. బిడ్లరా, ఎప్పుడు దేవుడు నీకు ఇచ్చిన ఆ భర్త, ఆ భర్తను కన్నా అత్తమామలు ఉన్నారే, వాళ్ళని ఎప్పుడు గుండెల్లో పెట్టి చూసుకో. అప్పుడు నీ భర్త నిన్ను ఎక్కడ పెట్టుకుంటాడో తెలుసా? గుండెల్లో పెట్టుకున్నది అంటాడు కదా, పువ్వుల్లో పెట్టి చూసుకుంటానని. పువ్వుల్లో పెట్టి. ఆ మధ్య ఒక ఆవిడ అంది, అన్నయ్య తెలుసు కదా, పెళ్ళైన కొత్తలో అన్నాడంట. పెళ్ళైన కొత్తలో అసలు నీ నంబరు ఏ పేరు మీద ఫీడ్ చేసుకున్నానో తెలుసా అన్నాడంట. దేని మీద ఫీడ్ చేసుకున్నావా అని చూస్తే పెళ్ళైన కొత్తలో my life అని రాసుకున్నాడంట. విన్నారా? పెళ్ళైన సంవత్సరం తర్వాత my wife అని రాసుకున్నాడంట. ఇంకో 2 సంవత్సరాల తర్వాత my knife అని రాసుకున్నాడంట. ఆ తర్వాత నాలుగోసారి 5 సంవత్సరాల తర్వాత సూర్యకాంతం అని రాసుకున్నాడంట. లాస్ట్కి వచ్చేసరికి 10 సంవత్సరాల తర్వాత అన్నోన్ నంబర్ అని రాసుకున్నాడంట. మీరేమంటున్నారు? హెల్లా. చూసారా, హెల్ అని రాసుకున్నాడంట. అట్లా ఉండొద్దు బిడ్లరా. కుటుంబ వ్యవస్థ దేవుడిచ్చిన చిన్నపాటి పరలోకం. నేను చెప్పినట్లుగా బ్రతకండి. పరలోకం ఎక్కడో పరలోకంలో ఎక్కడో అక్కడెక్కడో ఉందని కాదు, ఈ భూమి మీద ఉన్నప్పుడే చిన్నపాటి పరలోకాన్ని రుచి చూడగలిగిన కృప కుటుంబ వ్యవస్థకు దేవుడు అనుగ్రహించాడు. తల్లిదండ్రులారా, వేరు పరిశుద్ధంగా ఉండాలి. యవన బిడ్డలారా, అమ్మా నాన్నని వేరుని జాగ్రత్తగా కాపాడుకోండి. మన కుటుంబాలు చిన్నపాటి పరలోకంలాగా భూమి మీద ఉండునుగాక. ఈరోజు 9:30కు ప్రారంభమవుతుంది. Don't miss it. కుటుంబాలుగా ఉపవాసంతో ఉండి ప్రార్థనలో పాలుపంపులు పొందండి. దైవజనులు నర్సాపూర్ ప్రాంతంలో మీటింగ్స్ ఏర్పాటు చేసిన సేవకులు జ్ఞానప్రకాష్ అయ్య గారు మీకు వందనాలు చెప్పి ప్రార్థన చేస్తారు.
ప్రభునందు ప్రియులని మీ అందరికీ ప్రభు అయిన యేసు దివ్యమైన శ్రేష్టమైన నామములో నా ప్రత్యేక వందనాలండి. ప్రార్థన చేసుకుందాం.
ఎస్,
మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమాదయ నమ్మకముల దేవా, ఈ ఉదయకాల సమయంలో తండ్రి దైవజనుల ద్వారా తండ్రి ప్రభా విత్తబడిన తండ్రి ప్రభా శ్రేష్టమైన దివ్యమైన వర్తమానాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రం తెలియదు ప్రభా.
ఆమేన్, ఆమేన్.
ఈ జీవముగల వాక్యము అనేక మంది హృదయాన్ని తాకటానికి తండ్రి ప్రభా మీ సహాయం చేస్తున్నందుకు వందనాలు తండ్రి ప్రభా.
వందనాలు స్వామి, వందనాలు.
తండ్రి ప్రభా, క్రైస్తవ గృహస్థ జీవనంలో తండ్రి ప్రభా ఓ వేరు ఎంత ప్రాముఖ్యమో తండ్రి ప్రభా వివరించారు.
అవునయ్యా. రాబావులా తీరాధారా షగాత్.
మీ యొక్క అభిషేకముతో కూడిన తండ్రి ఆత్మీయ సందేశం ద్వారా అనేకమైన హృదయాలు కదిలింపబడాలి తండ్రి.
ఆమేన్. అవునయ్యా.
చేదైన వేరు ఎక్కడా ఉండకుండా తండ్రి కుటుంబంలో తీసివేయమని లయపరచమని ప్రార్థిస్తూ తండ్రి ప్రభా ఈ యొక్క వర్తమానం అనేక మందికి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, సమాజానికి మహిమకరంగా మీకు తండ్రి ఘనత మహిమ తెచ్చే సందేశం ఉండటానికి మీ సహాయం మెండుగా దయచేయమని ఓ తండ్రి ఈ యొక్క సందేశం తండ్రి ఓ తండ్రి దేశ విదేశాల్లో తండ్రి అనేక మంది హృదయాలను తాకి తండ్రి ఓ వారి కుటుంబాల్లో తండ్రి ప్రభా మీ యొక్క సహవాసం మీ ప్రేమలో ముందుకు సాగటానికి మీ సహాయం మెండుగా దయచేయమని మీకే స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ తండ్రి ప్రభా ఇది వీక్షిస్తున్న బిడ్డలందరినీ అలాగే దైవజనుల్ని తండ్రి ప్రభా మీ కృపాహస్తాలకి మీ కృపాకనికి అప్పగిస్తూ ఈ రాజ్య విస్తరణలో తండ్రి వారు పడుతున్న సేవను వారి ప్రయాసను తండ్రి ప్రభా ఇంకను తండ్రి ఫలింపజేసి అభివృద్ధిపరిచి మీరే మహిమ ఘనత ప్రభావం పొందవలసిందని ఈ వర్తమానం తండ్రి మరొక్కసారి మీ హస్తాలకు అప్పగిస్తూ తండ్రి, ఓ తండ్రి మా అందరి హృదయాల్లో తండ్రి అద్భుతమైన ఉత్ప్రేరకంగా పనిచేసి తండ్రి ప్రభా, ఓ జీవముగల వాక్యంలో ముందు అడుగు వేయటానికి మీ సాయం మెండుగా దయచేయమని సమస్తమైన మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసయ్య జీవము గల నామములు వేడుకొనుచు ప్రార్థిస్తున్నాము తండ్రి.
Amen, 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 amen. Yes, yes. ఆమేన్, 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 ఆమేన్.
ఆమేన్,
తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్. Thank you, thank you.